ఇది బేలా మిక్సింగ్. ఇవన్నీ 5.5 నుంచి 6.5. మిస్టేకు డ్యామేజ్ అంటూ ఉండదు. ఉంటే చిన్న గీత ఉంటుంది, లేకపోతే ఉండదు. ఒక చీర కొన్నా సరే, 20 చీర కొన్నా సరే, మొత్తం కొన్నా సరే ఒక్కొక్క చీర 210 రూపాయలకే ఇస్తున్నాం. కేవలం హోల్సేల్ అయినా రిటైల్ అయినా సరే కేవలం 210 రూపాయలు. ఇంతకుముందు ఇదే ఐటమ్ మనకు వచ్చింది, 350 అమ్మేసాం, 400 అమ్మేసాం. కాకపోతే ఇది 5.5 నుంచి వచ్చింది, 5.5 నుంచి 6.5 మీటర్లు. స్మాల్ మిస్టేక్ అని కొనుక్కోండి. నాకు తెలిసి 90% మిస్టేక్ రాదు. మనది షాప్ పేరు శ్రీకృష్ణ శారీ, షాప్ నెంబర్ 72A, Guntur Vaishnavi complex. చాలామంది మీరు మదీనానా, హైదరాబాదా, వైజాగా, సిటీ మార్కెటా, వాసవి మార్కెట్ అంటున్నారు. అవేమి కాదు, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అంటే శ్రీకృష్ణ. ఓకేనా? ఇదిగోండి వీడియో కలదాం. చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం ఏ విధంగా వస్తుంది, ఇది పళ్ళు ఏ విధంగా వస్తుంది. వీడియో మొత్తం క్లారిటీగా ఉండండి. 210 రూపాయలు మాత్రం ఇస్తాం. వన్ డే ఆఫర్ ఇచ్చేది ఏదైనా సరే. మొత్తం డిఫరెంట్గా వస్తాయి ఐటమ్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది. ఇంద్రధనుష్ శారీస్ ఇవి, బేలా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ మొత్తం. మీకు నచ్చింది చెప్పండి, ఓపెన్ చేస్తాయి ఏమన్నా. మీరు 50 కొంటున్నారు అని తగ్గిస్తారని మరి తగ్గాను. కేవలం 210 రూపాయలే ఫిక్స్ రేట్ ఇది. అది హోల్సేల్ కొనుక్కోండి, ఒక చీర కొనుక్కోండి, 50 చీర కొనుక్కోండి, కేవలం 210 రూపాయలే. 5.5 నుంచి 6.5 ఉంటే గీత ఉంటుంది, డ్యామేజ్ ఉండదు. ఇదే ఐటమ్ మనం 450 రూపాయలు అమ్మేసాం. ఇందులో వచ్చింది ఐటమ్ ఇది. కానీ మనం ఏడు చూసి అమ్ముకోవచ్చు, కానీ శ్రీకృష్ణ గారి ఇష్టం ఉండదు మనకి. ఎందుకంటే ఎలా వచ్చిందా అలా పంపించిన సరుకు అంతే. కానీ మనం గేడెం చేసుకొని అమ్ముకొని లాభం సంపాదించుకొని మనం మిగిలిన కస్టమర్కి ఇస్తే వాళ్ళు బాధపడతారని చెప్పేసి అలా ఉండకూడదు. ముందు కస్టమర్ బాగుంటేనే శ్రీకృష్ణ బాగుంటాడు. నాకు కావాల్సింది. ఎందుకంటే ఏమీ లేకుండా వచ్చినాడు శ్రీకృష్ణ. ఈరోజు 1K దాటిపోయింది, 150K దాటిపోయింది, 2K వస్తుంది. కొత్త వాళ్ళు జాయిన్ అయ్యండి, లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలా షేర్ చేసి మెసేజ్ పంపించండి, వాళ్ళకి ఆఫర్ వర్తిస్తుంది. మొత్తం డిఫరెంట్గా ఉంటుంది చూడండి, ఒకదాని సంబంధం ఉండవు. ఇది బయట కొనాలంటే మార్కెట్లో కనుక 550 రూపాయలు అమ్ముతున్నారు. శ్రీకృష్ణ ఎక్స్ప్రెస్ మాత్రం కేవలం హోల్సేల్ ప్రైస్ 210 రూపాయలు మాత్రమే. కేవలం 180 చీర మాత్రం వచ్చినాయి. బల్క్ కావాలని వీడియో కాల్ చేసుకోవచ్చు. మొత్తం డిఫరెంట్ చార్ట్ వస్తుంది అంతా. శ్రీకృష్ణలో కొన్నంతవరకు మోసపోలేదు, ఎవరు నష్టపోలేదు. అలా నేను చెయ్యను, ఎందుకంటే నా కస్టమర్ బాగుంటే హ్యాపీగా నేను బాగుంటే.
రకరకాల ఐటమ్ వస్తాయి ఇందులో, ఒక రకం కాదు. వీడియోలు ఎంతవరకు ఉంటే అంతవరకు చూపిస్తాను నేను. కాదు లేదు అని అనుకోండి, మీరు వీడియో కాల్ చేయండి. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. ఎక్సలెంట్ ఐటమ్ మొత్తం మొత్తం డిఫరెంట్గా ఉంది చాట్ మొత్తం. కొన్ని రిపీట్ రిపీట్ వస్తున్నాయి కాబట్టి ఏమనుకోవద్దు, ఎందుకంటే బేలు వచ్చింది కాబట్టి ఇప్పుడు బేలు మీ ముందు ఓపెన్ చేసి పెడుతున్నాను నేను. ఇదిగోండి ఈ విధంగా కలర్స్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. పల్లో పార్ట్ శారీ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అసలు దీనికి ఏమి లేదు, కానీ ఉందని చెప్తా, ఎందుకంటే అక్షంతలు వేయకూడదు నా మీద. మళ్ళీ 550 రూపాయలు, 590 రూపాయలు చెప్తే కేవలం 210కి ఇస్తున్నారంటే కొంచెం మీరు ఆలోచించండి. ఇంటి దగ్గర తీసుకెళ్ళండి హ్యాపీగా, ఒక 50 చీరలు కొనుక్కోండి, చెక్ చేసుకోండి, హ్యాపీగా అమ్ముకోండి. 400 అమ్ముకోండి చాలు, లేదా 350 అమ్ముకోండి, చీర 140 వస్తుంది లాభం చాలు. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. బ్లౌజ్ పళ్ళు శారీ ఈ విధంగా వస్తుంది. ఇందులో బేలా వస్తుంది, ఓన్లీ ఎల్లోని వస్తుంది, అది కూడా 210 రూపాయలు ఇస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా చూడండి, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఐటమ్ మాత్రం. 180 చీర మాత్రమే ఉన్నాయి. వన్ డే ఇస్తున్నా. ఈ వన్ డే దాటితే మాత్రం 210, 410 వెళ్ళిపోతుంది. అందులో ఇది కూడా వచ్చేసింది చీర జాకెట్ 210, 750 రూపాయలు ఖరీదు. బేలా ఇది 210కి వచ్చేసింది మీకు. ఈ డోలా, బేలాలో డోలా అసలు ఎంత క్లాస్గా ఉంది చూడండి. శారీ కూడా బ్లౌజ్ కానీ ఏమైనా డిఫరెంట్గా ఎంత క్లాస్గా ఉంది చూడండి. అసలు వీడియో చిన్నదే.
ఇంకా కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒక 100 చీర ఉన్నాయి. మొత్తం 80 చీర వేసాం, ఒక 100 చీర ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, 5.5 నుంచి 6.5 కొనుక్కోండి. 550 రూపాయలు, 590 ఖరీదు రూపాయలు. స్మాల్ మిస్టేక్ అని కొనుక్కోండి, అంటే డ్యామేజ్ ఉండదు, ఉంటే గీత ఉండదు, అసలు అది కూడా ఉండదు. కేవలం ఒకటి కొన్నా సరే, 10 కొన్నా సరే, 100 కొన్నా సరే కేవలం 210కే ఇచ్చేది. ఆ సాధ్యం అంటే ఎవరికంటే ఎవరి వల్ల అవుతుంది? ఒక్క శ్రీకృష్ణనే. శ్రీకృష్ణ అంటే డైరెక్ట్ కంపెనీ పర్చేస్ కాబట్టి కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, మెసేజ్ పంపించాలి, అన్న నేను జాయిన్ అయ్యామని చెప్పి. 2K దగ్గరికి వస్తున్నాం. ఆ 2K మీరు నాకు ఫాలో అయ్యారనుకోండి, ఇక నుంచి ప్రపంచమే మనకి. ఆ 2K వచ్చిన కంపెనీ ఇంకా 4 కంపెనీలు మనకు వస్తాయి. 8 కానీ 4 చెప్తున్నా, 4 కంపెనీలు మనకు వస్తాయి. ఆ 4 కంపెనీలు వచ్చిందనుకోండి, చిన్న చిన్న వాళ్ళు ఇంత సంపాదించేవాళ్ళు, ఇంత సంపాదించే ప్లాన్ నేను చేస్తాను. ఓకేనా? సరికొత్త వీడియోతో శ్రీకృష్ణ మళ్ళీ కలుస్తాడు.